ఈ అమ్మవారి ఆలయ సమీపంలో పారుతున్న నీటికి ఇంతటి శక్తి ఉందా? ఇప్పుడు నేను దట్టమైన నల్లమల అడవిలో ఏకైక సరస్వతీదేవి ఆలయం దగ్గర ఉన్నాను. ప్రపంచంలో ఇలాంటి అమ్మవారిని మీరెక్కడా చూసుండరు. ఎందుకంటే ఇక్కడి అమ్మవారు శ్రీచక్ర సహితంగా ద్వాదశ నామాలలో మొదటి నామమైనటువంటి భారతీదేవి పేరుతో ఖడ్గమాలలో వర్ణించినట్టు పుస్తక అభయ పాశాంకుశ ధరాలతో చతుర్భుజురాలై జటామకుట ధారిణి అయి సప్తమాతృకా సహితంగా ఉత్తరముఖంగా ఉన్న అమ్మవారి ఆలయ సమీపంలో సప్త శివాలయాలు, ఏకనంది, ఏకధ్వజం, మంగళ గణపతి దర్శనముతో ఆ బ్రహ్మ కోసం తపస్సు చేస్తున్నట్టుగా అమ్మ దర్శనమిస్తుంది. శివాలయాల వెనుక భాగంలో చారుఘోషిణి నది ప్రవహిస్తుంది. చారు అంటే సంస్కృతంలో అమృతమని అర్థం, ఘోషిణి అంటే ప్రవహించున్నది. ఆ అమృతమే అమ్మవారి ఆలయ సమీపంలో ప్రవహిస్తుంది. ఈ నీటిని 41 రోజు క్రమం తప్పకుండా తీసుకుంటే మేధాశక్తి అభివృద్ధి చెందుతుంది. పిల్లల్లో వాక్శుద్ధి పెరిగి జ్ఞానం వికసిస్తుంది. తప్పకుండా ఈ దసరా నవరాత్రులకు మీ కుటుంబంతో కలిసి ఈ అమ్మవారిని దర్శించడానికి ప్రయత్నించండి. ఈ ఆలయం నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం శివపురం అనే గ్రామం నుంచి 5 కిలోమీటర్లు దట్టమైన నల్లమల అడవిలో ప్రయాణిస్తే వస్తుంది.